Welcome to RSR news.
అయితే వేరే చోటని కట్టుకుంటాం.
అలాగే.
మన ఇది పెట్టి తీసి ఇప్పుడు ఇందులో ఏముందో ఏం వాడట్లేదంట.
సార్.
మంద మనకు ఓకే ఓకే. వెంటనే ఇదే తీయమన్నా, మిమ్మల్ని తీయమంటాం. ఆల్టరేషన్ లేకపోతే మీ ఇప్పుడు మీరు కూడా ఇందులో ఎలాంటివి చూసుకోవాలి మీరు కూడా.
స్పీడ్గానే వెళ్తున్నాయి, మనకేదో ఊరినే వెళ్ళినట్టు కనపడుతున్నాయి అంతే.
అందరు ఇది ఎక్కడ వరకు కావాలంటే అంతవరకు తీసేసేసేయండి. అది వెనకాల.
మొత్తం సరిపోతుందండి మనకి ఇది.
ఆహా.
అదంతా కలిపి 16-17 అడుగులు ఉంది, సరిపోతుంది.
వెళ్ళిపోయింది. ఇప్పుడు మా వాడు ఇప్పుడు పండగ చేసుకుంటాడు. ఇప్పుడు మా వాడు ఇప్పుడు
స్పీడ్గా వెళ్తుంది.
ఇప్పుడు బంక్ దగ్గరికి వెళ్ళిపోమన్నారు నన్ను.
అన్నా, చాలా స్పీడ్గా వెళ్తున్నాయి అన్న.
అవును, ఇప్పుడు మనకి ఇక్కడ వరకే కావాల్సింది.
అటు ఆర్సీసీ ట్రైన్ కలపాలి కదా సార్.
అండి.
మనకి టీవీఎస్ షోరూమా బండి ఏం చెప్పింది?
అక్కడ దాకా వెళ్దా కదా. ఇప్పుడు మధ్యలో పట్టాలు ఉన్నాయి కదండి.
పట్టాల అవతల షోరూమ్ ఒకటి ఉంది సార్, అక్కడ దాకా ఆర్సీసీ కాలువ వచ్చింది.
అవును.
అక్కడ నుంచి దీనికి కలపాలి ముందు, దాని నుంచి దీనికి కలపాలి.
అవును, ఇక్కడికి వచ్చినా ఇటు సైడ్ తిప్పుతాం
అలా కాదు సార్, ఇప్పుడు అలా కాదు సార్. ఇప్పుడు నేనేది రోడ్డు డైరెక్ట్ వేయడానికి లేదు కదా.
అక్కడ దాకా అటు అటు వస్తుంది, ఇక్కడికి వచ్చినాక ఇటు తిప్పుతాం రోడ్డు.
మన మిషన్ తిరగటమే కదా. అటు నుంచి అటు వెళ్ళాల్సింది, ఇటు నుంచి ఇటు వెళ్ళ, ఇటు నుంచి అటు వెళ్దు కదా.
మన ప్రాపర్టీ ఎక్కడ దాకా ఉందో ముందు సర్వే చేసి.
చూసాం.
ఇది కమ్యూనిటీ హాల్ దీన్ని తీసేస్తాం. వాళ్ళు పాపం కాపలాలు ఉంటున్నారు.
అదే సార్, మన ప్రాపర్టీ ఎక్కడ దాకా.
అదెందుకు ఉపయోగించుకోవటం.
ఏలూరు నగరంలో మరి భారీగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఏలూరులో పలు ప్రాంతాల్లో మరి జలమయమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఉదయం నుంచే కూడా మరి గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, గౌరవ ఎంఈ గారు, మేమందరం కూడా నగరం అంతా కూడా పర్యటిస్తూ ఎక్కడా కూడా నీరు ఆగకుండా మరి వెళ్ళిపోయే విధంగా మేము మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి పొద్దున్న నుంచి శానిటేషన్ మీద పనిచేసేటువంటి సిబ్బంది కానివ్వండి, ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా జాలిపూడి డ్రైన్ కావచ్చు, మరి దెయ్యాల తూము కావచ్చు, అట్లాగే క్రిస్టియానిటీ రోడ్లో ఉన్నటువంటి ప్రతి మెయిన్ డ్రైన్స్ కూడా అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ చిన్న చిన్న డ్రైన్లో ఉన్నటువంటి రోడ్లు మునిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైన్లో ఉన్నటువంటి వాటర్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకుంటా రావడం జరిగింది. ప్రజలెవరూ కూడా డ్రైన్స్లో ఇందాక గౌరవ శాసనసభ్యులు వారు చెప్పినట్లుగా మరి డ్రైన్స్లో ఎక్కడా కూడా ప్లాస్టిక్ కానివ్వండి, వ్యర్థ పదార్థాలు కానివ్వండి వేయకుండా ఉన్నట్లయితే ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు రోడ్లు మునిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక్కడ దేయాల తూముకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఆల్టరేషన్ కార్యక్రమాలు అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు వారు పరిశీలించి మరి గౌరవ కమిషనర్ గారికి అలాగే ఎంఈ గారికి ఆదేశాలు జారీ చేసి భవిష్యత్తులో ఎక్కడా కూడా ఏలూరు నగరంలో రోడ్ల మీద ఎంత వాన పడినా కానీ నీళ్లు నిలవకుండా చూడాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
జేబులో ఉంది. కొంచెం నొక్కుద్దాన్ని.
మరి ఈ రోజునే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి కమిషనర్ గారు, ఎంఈ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ వర్షాల కారణంగా ప్రజలెవరూ కూడా బయటకు వచ్చి ఇబ్బందులు పడవద్దని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యుల వారి సూచన మేరకు ప్రజలందరూ కూడా పాటించాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
మరి ఈరోజు ఉదయం భారీగా మరి గంట పాటు ఎడతెరిపి లేకోకుండా మరి వాన పడటం వల్ల ఏలూరులోని ప్రధాన వీధులన్నీ కూడా మరి నీటమయమైనవి. మరి ఇవన్నీ కూడా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు డ్రైనేజీలు ఏదైతే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు మూసేసుకోవటం ఒక కారణం అయితే, మరి వ్యర్థాలు ప్లాస్టిక్ కావచ్చు, అలాగే ఇప్పుడు అన్నీ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ డ్రైన్లో మొత్తం మరి వాడుకంగా రోజు వాడే ప్లాస్టిక్ పదార్థాలు కానీ, అలాగే ఏదైతే థర్మోకోల్ షీట్లు కానీ అన్నీ కూడా ఇందులో వేయటం జరిగింది. సుమారు రమారమి 3 లారీల వరకు మరి దెయ్యాలతో దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది. మరి దీన్ని క్లీన్ చేయాలంటే ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఇందులోకి మెషిన్ వెళ్ళాలి. మనం వాడుకునేటప్పుడు అనేక సార్లు మనం ప్రజలకు చెప్తున్నాం, ఎప్పుడన్నా ఇటువంటి భారీ వర్షాలు వచ్చేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు, ఎవరికి వాళ్ళు డ్రైన్లు వేయొద్దు, డ్రైన్లు మూయొద్దు, డ్రైన్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని. ఇటువంటివి వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడేమో వాటర్ వచ్చేసిందని చెప్తారు. మనకు కూడా బాధ్యత ఉండాలి. మరి ఏదైతే ఇక్కడికి వచ్చామో ఇప్పుడు ఇదంతా కూడా ఈఈ గారు, కమిషనర్ గారు, మేయర్ గారి ద్వారా అన్నీ కూడా చూడటం జరిగింది. ఇక్కడ ఏదైతే 20 ఫీట్ మరి రోడ్డు తీసి రోడ్డు ఫార్మేషన్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని అంటున్నారు. ఇక్కడైతే ముగ్గురు ఎంక్రోచర్స్ ఉన్నారు, మిగతా పక్కన పెడితే ఆ ముగ్గురు ఎంక్రోచర్స్కి ఆల్టర్నేషన్ అరేంజ్మెంట్స్ చేసి ఇది క్లీన్ చేసి డెఫినెట్గా రేపు భవిష్యత్తులో కూడా ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా ఉండేటట్టుగా చూస్తాం. ఎంత క్లీన్ చేసినా కూడా మరి ఎవరైతే వాళ్ళ ఇంటి ముందు డ్రైన్లు వేసుకుంటున్నారో వాళ్ళు కూడా క్లీనింగ్ సెక్షన్లో ఆ డ్రైన్లో పడుకోకుండా వేయకోకుండా చూసే బాధ్యతను ప్రజలు కూడా చూసుకోవాలి. ఎందుకనంటే ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే ఇటువంటివి జరగవు. మొన్న విజయవాడ వరదలు వచ్చినా ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఏదైతే వ్యర్థాల వల్ల అన్నీ కూడా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి. మన భవిష్యత్తులో మరి ప్రజలు పెరుగుతున్నారు, ఊరు పెరుగుతుంది, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఎంక్రోచ్మెంట్స్ ఎదర డ్రైన్లు పూర్తి చేసేటట్టుగా కడితే వాళ్ళు కూడా ఒప్పుకోకూడదు. మున్సిపాలిటీ వచ్చి తీసేదాకా కాదు, వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తేనే ఇటువంటి రాకుండా ఉంటాయి. భవిష్యత్తులో ఇటువంటి రాకూడదంటే ప్రజల సహకారం అంతా కూడా ఉండాలి. మరి ఇటువంటి వర్షాలు పడినప్పుడు మరి భారీగా పడితే మరి ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏవైతే ఇబ్బంది పడతారో ఆ ఇబ్బంది పడుకోకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉందని చెబుతూ, అలాగే మున్సిపల్ అధికారులు కూడా ఈ వర్షం వచ్చినప్పుడు ఇప్పుడు ఎక్కడైతే స్ట్రక్ అయినాయో కూడా వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. భవిష్యత్తులో అవి స్ట్రక్ అవ్వకుండా ఉండటం కోసం ఇక్కడే కాదు ఇంకెక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఇంకో షెడ్ కానీ ఏదో ఉందని చెప్తున్నారు, అది కూడా తీసి వాళ్ళకు కూడా ఆల్టరేషన్ ఇమ్మని చెప్తున్నాం. భవిష్యత్తులో ఉండకోకుండా ఇటువంటి నీటి అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పవర్పేటకి సంబంధించింది ఇక్కడ ఉంది, అలాగే రామచంద్రపేట కూడా మొత్తం అంతా కూడా అక్కడ కూడా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి. అది ఏంటంటే వ్యర్థాలు అందరూ కూడా ఎవరి కాళ్ళు అది కూడా చెప్పాం. రేపొద్దున వ్యాపారస్తులకు కూడా చెప్తాం. ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎవరైతే మూసుకున్నారో వాళ్ళు అవసరమైతే జల్లుడి కింద వేసుకుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేటట్టుగా ఉండాలి. వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా డ్రైన్లు ఎవరైతే మూసేశారో వాళ్ళు ఏదైతే ఉన్నాయో ఇన్నప్ప గ్రిల్స్ వేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది.